శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. లక్ష్మీదేవి ఎక్కడ నివసిస్తుంది? అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలంటే, సిరి సంపదలు కావాలంటే, ఆయుర ఆరోగ్యాలు కలగాలంటే అమ్మవారు ఎక్కడ నివసిస్తుందో మొదట మనం తెలుసుకోవాలి. గోవులు, తామర పుష్పాలు. అమ్మవారికి తామర పుష్పాలంటే చాలా ఇష్టం. తామర పుష్పాలతో అమ్మవారికి పూజ చేస్తే చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా గోవుల్లో కూడా అమ్మవారు ఉంటుంది కాబట్టి గోవును పూజించాలి అని పెద్దవాళ్ళు చెప్తారు. అలాగే మంచి పాడి పంటలు ఉన్న చోట ఏనుగులు, గుర్రాలు, రత్నాలు, అద్దాలు, శంఖానాదము, ఘంటారావము, హరిహరార్చన. ఎక్కడైతే భగవంతుని యొక్క అర్చన జరుగుతుంటుందో, భగవన్ నామ సంకీర్తన జరుగుతుంటుందో అక్కడ అమ్మవారు నివసిస్తుంది. అమ్మవారు ఉంటుంది అక్కడ. పూజామందిరంలో అమ్మవారు నివసిస్తుంది కాబట్టి చాలా శుచిగా శుభ్రంగా పూజా మందిరాన్ని ఉంచుకోవాలి. అమ్మవారు ఎక్కడైతే క్లీన్గా ఉంటుందో, పరిశుభ్రత ఉంటుందో అక్కడ కూడా నివసిస్తుంది. అదేవిధంగా సర్వదేవతలను అర్చించే వారి స్వరం, కొంతమంది అందరు దేవతలను కూడా అర్చిస్తూ ఉంటారు, వారి స్వరంలో కూడా అమ్మవారు ఉంటుందట. అలాగే ఇంట్లో కూడా మనం తులసి ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్టే. అందుకే తులసి ఉన్నటువంటి ప్రదేశంలో కూడా అమ్మవారు ఉంటుంది. అలాగే మంగళకరమైనటువంటి వస్తువులు అంటే పూలు, పండ్ల తోటలు, మంగళ వాయిద్యాలు, దీపకాంతులు, కర్పూర హారతి, చెట్లలో ఉన్నటువంటి హరిత వర్ణంలోనూ, మంచి స్నేహంలో కూడా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అంటే మంచి స్నేహితులు ఉంటే వాళ్ళ వల్ల సంపదకు అనేది మనకు కలుగుతుందన్నమాట. అంటే అదేవిధంగా ఆరోగ్యంలోనూ ధర్మబుద్ధి, న్యాయస్థానాలు, శుచి, శుభ్రత, సదాచార పరాయణత, సౌమ్య గుణం ఎవరికైతే ఉంటుందో వాళ్లను స్నేహించడం ద్వారా మనకు మంచి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అదేవిధంగా ఎవరింట్లో అయితే స్త్రీలు ఎటువంటి చీకు చింత లేకుండా హాయిగా ఉంటారో అలాంటి వాళ్ళ ఇళ్లలో కూడా అమ్మవారు ఉంటుందట. అదేవిధంగా బ్రాహ్మణులు, విద్వాంసులు, పెద్దలు, పండితులకు ఎక్కడైతే సన్మాన సత్కారాలు జరుగుతాయో అక్కడ అమ్మవారు ఉంటుంది. అంటే పెద్దవాళ్లను గౌరవించాలి అని ఇక్కడ మనకు తెలుస్తుంది. అదేవిధంగా వేదఘోష జరిగేటువంటి స్థానాల్లోనూ సత్వగుణ సంపదలు, క్రమశిక్షణ, కార్యశూరత్వం, సమయపాలనలో కూడా అమ్మవారు నివసిస్తుంది. ఎవరైతే సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారో, సమయాన్ని చక్కగా ఉపయోగించుకుంటారో వాళ్ళకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని తెలుస్తుంది. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్త వారైతే మా dasami ఆస్ట్రో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకందరికీ లక్ష్మీ కటాక్షం కలగాలి. ఓం శ్రీ మాత్రే నమః. శుభం.